ఏ ఊరు నుంచి వచ్చినావు?
మాది ఇనుగుర్తి, ఇనుగుర్తి
ఎంత ఉన్నది నీకు వ్యవసాయం? ఎంత ఉన్నది?
ఎకరన్నర ఉన్నది, ఎకరన్నర ఉన్నది. ఆడు ఆయన పది సంవత్సరాల కంచని పది సంవత్సరాలు పాలన చేసిండు. వీడు ఆరు నెలలు అయితే లేదు ఆగమని చెప్తాడు. రైతు బంధు ఇస్తాడా?
Lagacharla వాళ్ళ మీద దాడి జరిగింది కదా రైతుల మీద, అలా భూములు తీసుకుంటా అంటారు, ఎట్లా అనిపిస్తుంది నీకు? అలా భూములు
భూములు దేని కొరకు? వాని అయ్యా జాగిరాయే, వాని అయ్యా జాగిరి కాబట్టి భూమి తీసుకుంటాడు. ఇలా రైతు బంధు బంద్ చేసిండు, బస్సు ఫ్రీ పెట్టిండు, వాడి ఇంట్లోకి వెళ్ళి పెట్టిండా? ఇది పెట్టి ఇది రైతు బంధు బంద్ చేసి వాడు బస్సు ఫ్రీ పెట్టిండు, కరెంటు ఫ్రీ ఇస్తా అన్నాడు. కరెంటు ఫ్రీ ఎట్లా ఇస్తా అన్నాడు? లోన్లు లోన్లు మాఫీ చేసిన అన్నాడు. వాడు ఐదారు ఎకరాలు పది ఎకరాలకు ఉన్నోళ్ళకే రెండు లక్షలు మాఫీ చేసిండు. ఎకరన్నర ఉన్నోనికి రెండు లక్షలు ఇచ్చిండా? బ్యాంకులో లోన్ ఇచ్చిండా? అరవై వేలు ఇస్తే అరవై వేలు మాఫీ అయినాక వాడు ఎందుకు గెలిచిండు? పది సంవత్సరాలు చేసినాడు, ఏ సప్పుడు లేదు. కానీ వీడు ఆరు నెలలకు వెళ్తారు, ఆరు నెలలకు అరవై రోజులు అవుతుంది.
మీరే కదా మరి రోడ్లు వేసి గెలిపించింది అన్ని.
ఓట్లు అంటే నమ్మినాము, వాడు మంచి వ్యక్తి అని నమ్మినాము. ఈ కుక్క విధానాలు చేస్తాడని అని నమ్మలే కదా మేము. ఇవన్నీ లంగ పనులు చేస్తాడని అనుకోలే కదా. నా సొమ్ము నా సొమ్ము తిని నాకే పెట్టి పెడతాడు అనుకోలే కదా, వాందో బుక్క పెడతాడు అనుకున్నాం కదా. నాదే తిని బతకగలుగుతాడు. ఇదంతా అన్యాయం. ఇప్పుడు రైతు బంద్ బంద్ చేసిండా? రుణమాఫీ బంద్ చేసిండా? పింఛన్లు ఇస్తానన్నాడు, పింఛన్లు బంద్ చేసిండా? ఏంటంటే ఒక్కడి బస్సు ఫ్రీ. ఎవరికి ఇచ్చిండు బస్సు? వాడు గవర్నమెంట్ ఎంప్లాయీకే బస్సు ఫ్రీ ఇచ్చిండు. నేను వ్యవసాయని, నేను రోజు వాడిని బస్సు ఎక్కిపోతానా? వాడు ఎందుకు ఇచ్చిండు? నా రైతు బంధు బంద్ చేసి బస్సు ఫ్రీ పెట్టిండు, కరెంటు ఫ్రీ పెట్టిండు. ఏంది కరెంట్ ఎంత కలుతుంది? మా అంటే రెండు వందల యాభై రూపాయలు. నా ఎంత ఎకరానికైనా పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వేల రూపాయలు. ఐదు వేలు అయితేనే ఇవన్నీ ఎందుకు అంత లపోటు మాటలు చేసి నాలుగు రోజులు గెలిచిండు. కానీ ఈ నాలుగు నెలలనే వాడు ఊస్ట్ అవుతాడు. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు పెడితే ఒక్కరు కూడా దేకరు, ఇంత విలువ ఉండదు, వాడిని అయిపోయింది పని.
కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మరిపెడ మండలం ఎల్లంపేట విలేజ్ నుంచి వచ్చినాం. మాకు ఇంతవరకు రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలే, మా రైతులకు గిట్టుబాటు ధర లేదు. మా
రుణమాఫీ చేసిర్రు అంటారు కదా, రెండు లక్షలు చొప్పున చేసిర్రు, పదిహేడు వేల కోట్లు చేసిర్రు.
ఏది మా కాలే కాలే సగం మంది కూడా కాలే, మాకు కాలే రెండు లక్షల రూపాయలు మాఫీ కాలే.
ఎందుకు మీకు ఎందుకు కాలే మరి?
నాకు నా భార్యకు రెండు అప్పులు ఉన్నాయి. ఏదన్నా ఒక రెండు లక్షలు అప్పు చే మాఫీ చేయని అన్నాం. మిగిలిన కూడా తొంభై రెండు వేలు రిమైనింగ్ బ్యాలెన్స్. రెండు లక్షల తొంభై రెండు వేలు ఉంటే తొంభై రెండు వేలు కట్టి రెండు లక్షలు మాత్రం ఉంచితే మాఫీ అవుతారని ఇంతవరకు మాఫీ కూడా కాలే.
ఎంతమంది ఉన్నారు మీ ఊళ్ళో?
మేము చాలా రూపాయికి ముప్పై డెబ్బై శాతం మంది ఉన్నారు మాఫీ కాని వాళ్ళు. డెబ్బై శాతం మంది మేము రైతు రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నాం. రైతు గిట్టుబాటు ధర అన్నాడు, గిట్టుబాటు ధర లేదు ఏ రోజు.
కాంగ్రెస్ వాళ్ళు అంటారు మరి టీఆర్ఎస్ వాళ్ళు రైతులను రెచ్చగొడుతుర్రు, గిరిజనులను రెచ్చగొడుతుర్రు అని అంటారు. మిమ్మల్ని రెచ్చగొడతారు ఏమన్నా?
తప్పు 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 గిరిజనులు అన్యాయం జరుగుతూ పోతే ఇప్పుడు ఫార్మా సిటీ అన్నాడు. రైతులు మంచి బ్రహ్మాండంగా పంటలు పండించుకొని వాళ్ళు మిర్చి తోట అవుతుంది, అవి అవుతుంది, పంటలు పండించుకునే వాళ్ళ ఫార్మా సిటీ అయితే వాళ్ళు వద్దనపోతే కావాలంటారా?
అదే ఆంధ్రాలో కూడా మన జగన్ పరిపాలన కూడా ఆంధ్రాలో నిరాహార దీక్ష చేసి పాదయాత్ర చేసారు. దానికి రైతులకు ధీటుగా వాళ్ళు చేసి రైతుల ధరలు చేసి అక్కడ జగన్ ప్రభుత్వం కూడా పడేసారు. ఇది కూడా ఈ ప్రభుత్వం కూడా అట్లే పడిపోతుంది, ఇంకా సంవత్సరం ఆరు నెలల్లో పడిపోతుంది. రైతులను ఎప్పుడూ ఎదిరించి పరిపాలన చేయొద్దు. రైతులకు
మరి కంపెనీలు కూడా రావాలి కదా, అభివృద్ధి జరగాలంటే కంపెనీలు కూడా రావాలి కదా.
కంపెనీలు కాదు కానీ రైతులకు కూడా అనుకూలంగా ఉన్నారు కదా. రైతులకు కూడా వాళ్ళకు ఇప్పుడు మనం వాళ్ళ ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలి, పంటలు పండారు, అన్నిటికి ఉండాలి కదా. అన్నింటికి ఉండకుండా వాళ్ళకు విరుద్ధంగా చేస్తే వాళ్ళు ఊరుకుంటారు. మన రైతులు ఎవరో ఊరుకోం కదా.
అంటే ఒప్పించి తీసుకోవాలి.
మన మనం ఒప్పించి చేసుకోరు. అయినా వాళ్ళకి వాళ్ళది ఏమైనా అనుకూలంగా ఉండాలి, రైతులకు అనుకూలంగా ఉండాలి. మరి రైతులు ఏంది, రాజ్యం ఎక్కడి నుంచి వచ్చింది? రైతులనే ప్రభుత్వం, ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం కదా. రైతులు చేసే ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి. కానీ రైతు భరోసా ఇంతవరకు ఆయన పది ఎకరానికి పదిహేను వేలు అన్నాడు, ఇంతవరకు పదివేలు ఒకసారి వేసిండు, ఎకరానికి ఐదు వేలు వేసిండు. ఇక్కడ కౌలు రైతు లేదు.
కౌలు రైతులు కూడా ఇస్తాను కదా,
మన ఏది ఒంటరి మహిళ గృహలక్ష్మి అన్నాడు, మన ఏది మన గృహ ఇది కళ్యాణ లక్ష్మి
బోనస్ వస్తుంది, ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందా ఇప్పుడు సీజన్ కదా?
బోనస్ రాలే, పాలు రాలే, బోనస్ రాలే, పాలు రాలే. మేము కూడా ఇప్పుడు కాట పెట్టినాం, మేము కూడా కాటలో ఇంతవరకు బోనస్ లేదు, పాలు లేదు, ఏది లేదు. బోనస్ లేదండి, ఇంతవరకు బోనస్ లేదు. గిట్టుబాటు ధర ఏదో ఇరవై మూడు వందల ఇరవై అన్నాడు, అదే రూపాయి ఇరవై మూడు వందల ఇరవై తప్ప మళ్ళీ బోనస్ ఐదు వందలు అంటే బోనస్ ఐదు వందలు అలా యాడ్ కూడా చేయలే.
మరి బోనస్ ఇస్తుర్రు, రైతులు మొత్తం సన్నవడ్లు వేసిర్రు అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తాంది.
అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు సన్న ఓట్లకు అనలే, ఏ ఓట్లకైనా అన్నారు. అది గెలిచిన తర్వాత ఏంటంటే సన్న ఓట్లు అని చెప్పిండు. ఫస్ట్ అట్లా అనలే కదా, ఓట్లకి ఇస్తా అని చెప్పిండు, కానీ సన్న దొడ్డు అని చెప్పలే. అవైనా సన్న ఓట్లు కూడా పడతలేవు. అప్పుడు ఓట్లు కూడా తీసుకోవడం గతి లేదు, అంతా రోడ్ల మీద పోసుకొని రైతులు బాధపడి. నేను కూడా రైతునే, మాకు నేను రైతునే, నాకు నాలుగు ఎకరాలు ఉంది. రైతు బంధు అనికే తీసేసి రైతు భరోసా పెట్టిండు. ఆ రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు. వాళ్ళే గవర్నమెంట్ ప్రకారం పద్దెనిమిది లక్షల మందికి ఇవ్వాలట, అది ఎవరు కాలే. లేడీస్కి ఇరవై ఐదు వందలను అది రాలే. ఇప్పుడు తులం బంగారం అన్నాడు, ఆ తులం బంగారం లేదు. రెండు వేలకు నాలుగు వేలు అన్నాడు, అది కూడా లేదు. అది ఏమో ఉత్తర అబద్ధం,
నేను ఒక రైతు కదా, లగచర్ల చూసినావా వాళ్ళ రైతుల మీద దాడి చేసి వాళ్ళు అరెస్ట్ చేసి ఎట్లా అనిపిస్తుంది ఒక రైతుగా?
అది చాలా దా దారుణం అన్నది. ఎందుకంటే అక్కడ రైతు అనేది భూమిని నమ్ముకొని ఉంటాడు, అది అది పంటలు పండించి బతుకుతాడు, జాబ్ లేదు కదా. కాబట్టి అది ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే పెట్టుకోవాలి, కానీ మామూలు వ్యక్తిని గుంజుకొని కొట్టడం అది చాలా దారుణం. ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసుడు, వాళ్ళను కొట్టుడు, జైళ్ళలో పెట్టుడు, ఇది చాలా దారుణం విషయం ఇది.
గట్టి చెప్పు,
అండి మాకు ఎస్టీ ఎస్టీల భూములు అన్నీ మా అసైన్మెంట్ ల్యాండ్ అని మా అన్ని చాలా భూములు నాలుగు లక్షల ఎకరాల భూములు సార్. ఆ భూములన్నీ భూమాతను తీసుకొచ్చారు. మాకు అందరికీ అభివృద్ధి కలగాలని మా భూమాతను తీసి మంచిగా మాకు అభివృద్ధి చేయాలని ఎస్టీ ఎస్టీల భూములు రుణమాఫీ అదే అసైన్మెంట్ తీసేసి నార్మల్ పట్టాలుగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. అదే మాకు కావాల్సింది.
ఎక్కడి నుంచి వచ్చినావు?
మరిపెడ బంగ్లా అండి, మరిపెడ బంగ్లా.
మరిపేట మండలా? చూసినావా లగచర్ల మీద రైతుల మీద దాడి జరిగింది కదా, నువ్వు ఒక రైతువు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాధ మామూలు బాధ కాదు. వాళ్ళు అట్లా చేసారు కానీ తప్పు, చాలా తప్పు. రైతులు పొట్ట కొడుతున్నాడు. ఇప్పుడు ఏదో ల్యాండ్ ఉన్నా, ఎక్కడెక్కడ ల్యాండ్ ఉన్నా ఏదైనా మొత్తం గుంజుకున్నాడు. ఈ మొత్తం ఏడాడో అన్ని ఆగం పని చేస్తుండు కానీ ఒకటి కూడా మంచిగా చేయట్లే. రైతులు చాలా మోసం చేస్తుండు. ప్రతి సంవత్సరం ప్రతి పంటకు మాకు రైతు బంధు పడేది, ప్రతి మంత్ మంత్ పింఛన్ డబ్బులు వచ్చేది. అవి కూడా ఏ టైంకి రావట్లేదు, చేయట్లేదు.
నా భూములలో తొండలు గుడ్లు కూడా పెట్టారు ముఖ్యమంత్రి అంటుండు, మీకు మంచి జరుగుతుంది.
దొంగ దొంగ మాటలు వాడు. అది మా రైతు భూమికు అట్లా చెప్పి లాక్కుంటుండు. ఇప్పుడు రైతు భూమికు తొండలు గుడ్లు పెడుతున్నాయి, ఆ భూమి పొడాయి ఉన్న భూమి అంటుండు. కానీ ఆ రైతుల భూమి కష్టం చేసి బతికే రైతులు, రైతులకు ఇవ్వాలి, ఒక అకరాకరాలు ఇవ్వాలి. కానీ ఉన్న భూమి కాసు భూమి గుంజుకొని పోయిండు.
ఒక లేడీస్కు ఫ్రీ బస్సు చేసిండు. వాడు పొట్టోడు అయితే జిట్టోడు, మాట బుక్కి గడ్డ ఎక్కిండు, కానీ తూవాడు బరువు ఎత్తే చేత కాదు. ఈ రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు లేదు. ముసలోళ్ళకు నాలుగు వేలు పింఛన్ అన్నాడు, అది లేదు. లేడీస్కు ఇరవై ఐదు వందలు నెల నెలకు బోనస్ ఇస్తా అన్నాడు, అది లేదు. మళ్ళా కళ్యాణం
రుణమాఫీ రుణమాఫీ చేసిండు పదిహేడు వేల కోట్లు, నీకు అయిందా రుణమాఫీ? అయిందా?
లేదు, కాలే కాలే కాలే
కాలే కాలే
ఎంత ఉంది నీకు అసలు?
కాలే రెండు లక్షలు ఉన్నాయి, కాలే.
నాకా నాకు రెండు లక్షలు ఉంది, ఇంకా కాలే,
ఎందుకు కాలే మరి ఆఫీసులో కలవలేదా?
ఇంకా రాలే. మళ్ళీ కళ్యాణం లక్ష్మి తులం బంగారం ఇస్తా అన్నాడు, లక్ష రూపాయలు అన్నాడు. ఏది ఒక్కటి కూడా పెళ్లి జరగలేదా? రేవంత్ రెడ్డికి ఈ దేశంలో అసలు పెళ్లి జరగలేదా? ఎవరికి ఏం బాగు చేసిండు? ఎవరికి ఏం బాగు చేసిండు? వాడు వండలేక మొత్తం ముంకిండు, గడ్డ ఎక్కిండు. నా చేత కాదు, కేసీఆర్ తిన్నాడు, వాని అప్పు తీరుపుతానా అప్పు తీరుపుతానా ఏం చేసిండు? దాని కొత్త పదవి చూపి కేసీఆర్ ఈ రాష్ట్రంకు మొత్తం అది కైకైర మసిన వాటిగా కట్టించిండు.
దొంగ ఏమో దొంగ.
వాడు ఇంటి ఇంటికి నల్ల తెప్పించిండు.
కేసీఆర్ చేసిన పథకాలు ఒక్కటి కూడా
ఈ రాష్ట్రంకు ఎన్ని రాష్ట్రాలు ఉంది దేశం తెలంగాణ, అన్ని ట్యాంకులు కట్టిండు కేసీఆర్.
ఇట్లో వచ్చి నీళ్ళు వస్తున్నాయి.
కేటీఆర్ కేసీఆర్ తండ్రి కొడుకులు రవీశ్రావు వాళ్ళు చేసిండ్రు. ఈయన ఏం చేసిండు? నాలుగు సంవత్సరం ఇక వాడు చచ్చి బతికి ఇట్లా ఏ పొక్కల నుంచి వెళ్ళిపోతాడు. కానీ కేసీఆర్ తప్పంగా రావాలి, కేటీఆర్ రావాలి.
కేసీఆర్ బాగా పైసలు తినడు, ఆయన అరెస్ట్ చేస్తా, కేటీఆర్ అరెస్ట్ చేస్తా అంటుండు మరి రేవంత్ రెడ్డి.
ఎవడా వాడా?
వాడా వాడు వాడు
వాడి నుంచి ఏం చేత కాదు. ఇంకా నాలుగు సంవత్సరం ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఈ పొక్కల నుంచి ఎప్పుడు వెళ్ళిపోవాలి అంటాడు. ఈ కర్మాన్ని దూ దుడుచుకుంటాడు.
ఎట్లుంది మరి ముఖ్యమంత్రి పాలన, ప్రజాపాలన ఎట్లున్నది?
పాలన పాలన.
అస్సలు పాలన లేదు, ఆయన చేత కాదు, చావు రాదు. కేసీఆర్ రావాలి, కేటీఆర్ రావాలి.